ఏంటమ్మాయి గారు ఏమంటున్నారు? అవును రాజు, రాఘవ కళ్ళు తెరిచాడు. ఇప్పుడు అమ్మ రాఘవని తీసుకుని గుడికి వస్తుంది. మంచి విషయం చెప్పారమ్మాయి గారు. అయితే పెద్దయ్య గారిని తీసుకుని రండి. కానీ రాజు, నాన్నకి చెప్తే నాన్న గుడికి రానని అంటున్నారు రాజు. నేనేం చేయాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా పెద్దయ్య గారు వస్తారు అమ్మాయి గారు. ఎలా వస్తారు రాజు? అసలు నా దగ్గర ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఇంతకంటే ముఖ్యమైన విషయమా? ఏంటి రాజు? ఏంటా? అసలు ఇన్నాళ్ళు కూడా ఆర్ఆర్ కంపెనీని కూల్చేసింది పెద్దయ్య గారని అనుకున్నాం కదా, పెద్దయ్య గారు కాదు అని నేను ముందు నుండే చెప్తున్నాను. ఏంటి రాజు నువ్వేమంటున్నావు? అవునమ్మాయి గారు, అసలు ఆర్ఆర్ కంపెనీ అక్రమ కట్టడాల్లో ఉందని కావాలని ఆ శ్వేత జీవన్లో ఆడిన నాటకం ఇదంతా కూడా పెద్దయ్య గారి చేత అలా అనిపించారు. పెద్దయ్య గారు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయి లేరు అమ్మాయి గారు. ఇప్పుడే ఆ జీవన్తో రిపోర్టర్ మాట్లాడుతుంటే అన్ని విషయాలు విన్నాను. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి బయలుదేరాడు. నేను ఫాలో అవుదామని అనుకునే లోపు అమ్మ వచ్చి ఆపింది. అయితే ఇప్పుడు ఎలా రాజు? అమ్మాయి గారు మీరు వెంటనే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేలోపు నేను ఏదో ఒకటి ఇక్కడ మేనేజ్ చేసి వస్తాను. సరే రాజు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అనే విధంగా అంటూ వెంటనే రూప అక్కడి నుండి బయలుదేరుతుంది. రాఘవ, ఆ రోజు నిజం చెప్పాలని నేను తీసుకుని వెళ్ళేలోపు నువ్వు అర్ధాంతరంగా మాయమైపోయావు. ఇప్పుడు కూడా ఏదైనా ఆటంకం వస్తుందో ఏమో అని కంగారుగా ఉంది. అమ్మాయి గారు, ఆ విజయాంబిక దీపక్లో నన్ను అక్కడి నుండి తీసుకెళ్లారు అమ్మాయి గారు. కానీ ఇప్పుడు మాత్రం అలా జరగదు అమ్మగారు. ఖచ్చితంగా నేను నిజం చెప్పి తీరుతాను. ఎందుకంటే దేవుడి లాంటి గుళ్ళో ఆ దేవుడికి నేను క్షమాపణలు చెప్పి మీరు ఎలాంటి తప్పు చేయలేదని ఆ దేవుడికే చెప్తాను అమ్మగారు. ఈ నిజం చెప్పడానికే నేను బ్రతికి ఉన్నానేమో, నన్ను ఆ దేవుడు బ్రతికి ఉంచాడేమో అమ్మా. ఖచ్చితంగా నిజం చెప్పి తీరుతానమ్మా అని రాఘవ అంటూ ఉంటే విరూపాక్షి అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కలెక్టర్ ఆఫీస్కి రూప చేరుకుంటుంది. రాజు ఏంటి ఇంకా రావట్లేదు అని అనుకుంటూ వెంటనే ఫోన్ చేయబోతూ ఉంటే అదే సమయానికి రాజు లిఫ్ట్ చేయబోతూ ఉంటే, ఎరా నాయన ముందు నువ్వు కూర్చో నాయనా. అవును బాబు, పూజ చేసే టైంలో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడకు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మరోవైపు మాత్రం త్వరగా పోనివ్వండి, ఆ గుడికి పోనివ్వండి. సరే అమ్మా అనే విధంగా కార్ డ్రైవర్ అంటూ ఉంటే మరోవైపు రూప ఫోన్ చేస్తుంది. వెంటనే రూప ఫోన్ని చూసిన రాజు ఎలాగైనా మాట్లాడాలి అని అంటూ లిఫ్ట్ చేయబోతూ ఉంటే ముత్యాలు వెంటనే ఫోన్ తీసుకోబోతూ ఉంటుంది. మరోవైపు మాత్రం
అసలు రూమ్లో ఎలాంటి అలికిడి కనిపించట్లేదేంటి, రూప అసలు రూమ్లో ఉందా లేదా అని విధంగా అంటూ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి రూమ్లో రూప కనిపించదు. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. తమ్ముడు తమ్ముడు రూమ్లో రూప లేదు, ఏంటక్క నువ్వు అంటుంది. అవును తమ్ముడు, నేను రూమ్ అంతా కూడా చూశాను, ఎక్కడ కూడా కనిపించట్లేదు
అని అనగానే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మరోవైపు మాత్రం ఇక మరోవైపు వేగంగా గుడికి తీసుకెళ్తూ ఉంటారు రాఘవని. అదే సమయానికి రాజు అలా ఫోన్ని మాట్లాడబోతూ ఉంటే ముత్యాలు తీసుకుంటుంది. అమ్మ ప్లీజ్ అమ్మ ఇవ్వమ్మా, నేను అర్జెంటుగా మాట్లాడాలి, పూజలో కూర్చున్నప్పుడు ఫోన్స్ ఇవ్వనురా అని విధంగా ముత్యాలు అంటూ ఉంటే మరోవైపు మాత్రం అమ్మ మీరేం కంగారు పడకండి, నేను నిజం చెప్పి తీరుతానమ్మా అని అంటూ ఉంటే వీళ్ళేమో ఇక్కడ మాట్లాడుకుంటున్నారు, రాజు ఏమో ఇంకా రావట్లేదు, నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. హా నా ఫోన్లో రికార్డింగ్ చేస్తే అని అంటూ వెంటనే ఫోన్లో వీడియోని ఆన్ చేసి వాళ్ళు మాట్లాడేది అదంతా కూడా వీడియో క్లిప్ని తీస్తూ ఉంటుంది. మీరే డబ్బులు ఇస్తారని సార్ చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను. అవునా, నా ఫోన్ వెత్తకపోయేసరికి జీవన్ సార్ గుళ్ళో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళాను. ఇక్కడికి ఎందుకు వచ్చావని కోప్పడ్డాడు. మీ దగ్గరికి వెళ్ళమని అంటే వచ్చాను, ఎందుకంటే ట్రాన్సాక్షన్ చేసినా కూడా తెలిసిపోతుందని ఈ రకంగా డబ్బులు ఇవ్వాలని సార్ అనుకున్నారు. అక్రమ కట్టడాల్లో ఆర్ఆర్ కంపెనీ లేదు, 80% మాత్రమే సేఫ్గా ఉందని, 20% బఫర్ జోన్లో ఉందని మనం చెప్పడంతో ఆ సూర్యప్రతాప్ గారు ఆర్ఆర్ కంపెనీని టోటల్గా డిస్మాండిల్ చేశారు. అదంతా కూడా జీవన్ సార్ శ్వేత మేడం ఆడిన నాటకం. కాబట్టి మన విషయాలు ఎందులో బయటికి రాకుండా ఉండాలంటే మనం ఈ విధంగానే డబ్బు తీసుకోవడం మనకు మంచిది. సూర్యప్రతాప్కి తెలిస్తే అసలే సీఎం పదవిలో ఉన్నారు, మన పదవులకే తెలిస్తే దిక్కుండదు అని అంటూ ఉంటే మరోవైపు అక్క నేను ఇప్పుడే ఆ రాజు దగ్గరికి వెళ్తాను, ఖచ్చితంగా రాజు దగ్గరికే వెళ్ళుంటుంది తమ్ముడు, వెళ్తానక్క, వాడిని ఎలా అడగాలో అలా అడిగి తేల్చుకుంటాను అని అంటూ సూర్యప్రతాప్ కోపంగా వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రాజు మాట్లాడిన మాటలని జీవన్ వింటాడు. వెంటనే ఓ ముత్యాలు ఎలాగో రాజును ఆపుతుంది, ఈ విషయం రూపకు తెలిసిందన్నమాట అనే విధంగా అంటూ వీడియో క్లిప్ని తీసుకొని బయలుదేరుతూ ఉంటే అదే సమయానికి జీవన్ మనుషులు రూపని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక రాజు పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తూ ఉంటే అమ్మాయి గారు ఫోన్ తీయడం లేదేంటి, కొంప తీసి అమ్మాయి గారు ఏదైనా ప్రాబ్లంలో ఉందా అని అంటూ కంగారు పడిపోతూ ఉంటే నాన్న ఒకసారి అమ్మాయి గారికి ఫోన్ చేయండి, కలవట్లేదురా అయ్యా, ఏం జరుగుంటుంది, నేను ఇక్కడ నుండి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను అని కంగారు పడిపోతూ ఉంటాడు రాజు. మరోవైపు మీరెవరు, నన్ను వదలండి అని అంటూ ఉంటే సార్ మీరు చెప్పినట్టుగానే అమ్మాయిని కిడ్నాప్ చేశాం, సరే నేను చెప్పేంతవరకు మీరు డ్రైవ్ చేసుకుంటూనే ఉండండి అని జీవన్ చెప్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం రూపకు ఫోన్ చేస్తూ ఉంటే రూప ఏంటి ఫోన్ తీయట్లేదు, రాజు కూడా ఫోన్ తీయట్లేదేంటి, నాకెందుకో కీడు శంకిస్తుంది, ఏమైనా జరగరాంది జరుగుతుందో ఏమో అని. అమ్మగారు మీరేం కంగారు పడకండి, ఏం కాదమ్మగారు, పెద్దయ్య గారికి సాక్ష్యం చెప్తాను, ఆ విజయాంబిక ఒక హంతకురాలని, ఇదంతా చేసింది ఆ విజయాంబిక అని బయట చెప్తాను.
దేవుడా, ఎలాంటి సమస్యలు రాకుండా ఆ పెళ్ళి ఆగిపోయేలా నువ్వే చూడాలి తండ్రి అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. కాస్త త్వరగా పోనివ్వయ్యా, అసలే ముహూర్తం దగ్గరికి వచ్చింది. కొంప తీసి వెళ్ళకముందే శ్వేత మెడలో తాళి కడితే ఇంకేమైనా ఉందా అనే విధంగా విరూపాక్షి కంగారు పడిపోతూ ఉంటే, మరోవైపు అమ్మ శ్వేత నువ్వేం కంగారు పడకు, రూపకి మనమే ఇదంతా చేశామని ఆర్ఆర్ కంపెనీని కూల్చేశామన్న విషయం తెలిసిపోయింది. శ్వేత షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా అన్నయ్య, ఆల్రెడీ రూపని కిడ్నాప్ చేశాను, ఈ పెళ్లి తర్వాతే రూపను బయటికి వదులుతాను, నువ్వేం కంగారు పడకమ్మా, ఎందుకంటే నా ప్లాన్లో నేను ఉన్నాను. సరే అన్నయ్య, నా పెళ్లి జరగడం ముఖ్యం, నాకు ఇంకేమీ వద్దన్నయ్య అని శ్వేత అంటూ ఉంటుంది. నువ్వేం ఆలోచించకు, సంతోషంగా నీ పెళ్లి జరుగుతుంది, వెళ్ళమ్మా అని అనగానే అక్కడి నుండి శ్వేత వెళ్తూ ఉంటుంది. మరోవైపు రాఘవ విరూపాక్షిని ఓదార్చుతూ ఉంటాడు. ఇక రూపని కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. అమ్మ శ్వేత రామ్మ అని అంటూ వెంటనే రాజు పక్కన వెళ్ళి శ్వేతను కూర్చోపెట్టగానే, ఏంటయ్యా గట్టెటో చూస్తున్నావు, ఇక్కడ పెళ్లి జరుగుతుంటే? ఏమోనే ఎటు చూస్తున్నాను, ఎటు చూడట్లేదు. ఇక రాజు చూపులు మాత్రం పెద్దయ్య గారు వస్తారేమో అని, విరూపాక్షి వస్తుందేమో అని, అమ్మాయి గారు వస్తున్నారేమో అని వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటారు. కానీ అటువైపు నుండి ఎవరు కూడా రారు. మరోవైపు గుడి రాగానే వెంటనే విరూపాక్షి దిగుతుంది. రాఘవాను కూడా దింపేలోపు వ్యాన్ వెళ్తూ ఉంటే వ్యాన్ వెనకాలే ఆపండి ఆపండి అని అంటూ విరూపాక్షి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఓరి దేవుడా, ఇలా జరిగిందేంటి అని విరూపాక్షి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటే, అసలు ఎవర్రా నువ్వు, అమ్మగారు దిగిపోయారు, నువ్వు నన్ను దింపకుండా ఎవర్రా, ఎవరు నువ్వు అని అంటూ ఉండగా వెనుతిరిగి చూసేసరికి, రేయ్ నువ్వా అని విధంగా అంటూ, అవునరా మా అమ్మ గురించి చెప్పాలని అనుకున్నావు కదా, అసలు నువ్వెలా వచ్చావు? ఏముంది, ఆ కార్ డ్రైవర్ ఎక్కేలోపు తలకు మీద కొట్టి నేను ఎక్కేశాను. దుర్మార్గుడా, నువ్వు మా అమ్మ గురించి చెప్తే నేను చూస్తూ ఉంటానని నువ్వెలా అనుకున్నావు?
పెద్దయ్య గారి ముందు చెప్పి నువ్వు మంచివాడివై మా అమ్మని చెడ్డదని చేయాలని అనుకుంటున్నావా? అందరినీ ఒకటి చేయాలని. కానీ ఆ ఆశని నేను తీర్చను కదా, నేనున్నంతకాలం మా అమ్మ మీద మచ్చ పడనివ్వనురా అని దీపక్ అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం విజయాంబిక ఫోన్ చేస్తుంది. ఆ రాఘవ, మమ్మీ నువ్వు కంగారు పడాల్సిన ఏం అవసరం లేదు, నా ఆధ్వర్యంలోనే ఉన్నాడు, ఇప్పుడు నా దగ్గరే ఉన్నాడు. సరే అయితే ఎక్కడికి తీసుకుని రావాలో తెలుసు కదా, ఓకే మమ్మీ అని అంటూ కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు కళ్యాణ మండపానికి విరూపాక్షి పరిగెత్తుకుంటూ వస్తుంది. విరూపాక్షిని చూసిన ప్రతి
ఒక్కరు కూడా షాకింగ్గా విరూపాక్షినే చూస్తూ ఉంటారు. రాజు సంతోషంగా విరూపాక్షిని చూస్తూ ఉంటే మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది.